త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. యోర్దాను ఎదురైనా, ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, యోర్దాను ఎదురైనా, ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, భయము లేదు జయము మనకే, భయము లేదు జయము మనకే. విజయ గీతము పాడెదము, విజయ గీతము పాడెదము. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, శరీర రోగమైనా, అది ఆత్మీయ వ్యాధి అయినా, యేసు గాయముల్ స్వస్థపరచున్, యేసు గాయముల్ స్వస్థపరచున్, రక్తమే రక్షణ నీచున్, రక్తమే రక్షణ నీచున్. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే, హోసన్నా జయమనకే. హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమా, హల్లెలూయా స్తుతి మహిమా ఎల్లప్పుడూ, హల్లెలూయా స్తుతి మహిమా. యేసు రాజు మనకు ప్రభువై, యేసు రాజు మనకు ప్రభువై, త్వరగా వచ్చుచుండే, త్వరగా వచ్చుచుండే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. యొర్దాను ఎదురైనా ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, యొర్దాను ఎదురైనా ఎర్ర సంద్రము పొంగి పొర్లినా, భయము లేదు జయము మనకే, భయము లేదు జయము మనకే. విజయ గీతము పాడెదము, విజయ గీతము పాడెదము. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. శరీర రోగమైనా అది ఆత్మీయ వ్యాధి అయినా, శరీర రోగమైనా అది ఆత్మీయ వ్యాధి అయినా, యేసు గాయముల్ స్వస్థపరచున్, యేసు గాయముల్ స్వస్థపరచున్, రక్తమే రక్షణ నిచ్చున్, రక్తమే రక్షణ నిచ్చున్. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచునే. యేసు రాజు రాజుల రాజై త్వరగా వచ్చుచునే, త్వరగా వచ్చుచునే, త్వరగా వచ్చుచునే. హోసన్నా జయమే, హోసన్నా జయమే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే, హోసన్నా జయం మనకే.
స్తోత్ర దేవ, మహాపరిశుద్ధుడు గొప్ప తండ్రి, నీ కృతజ్ఞతలనైనా సకల ఆశీర్వాదాలకు ఆది సంభూతుడివి తండ్రి, నీకు స్తోత్రాలు. దేవా, ప్రాణం పెట్టినంతగా మమ్మల్ని ప్రేమించి దేవా మా పక్షంగా నువ్వు చేసిన వాగ్దానం ఎలాంటి పరిస్థితుల్లోనైనా విజయం నీదే. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుడు ఓడిపోలేదు కనుక ఆయన స్వాస్థ్యం కూడా ఏ విషయంలో ఓడిపోదు అనే విషయాన్ని మేము గుర్తుంచుకోవాలి. యేసు నీకు స్తోత్రాలు. సకల ఆశీర్వాదాలకు ఆది సంభూతుడివి దేవా, లోకాన్ని ఎంతో ప్రేమించావు. ప్రేమించినటువంటి ఆ లోకం నశించిపోకూడదని, నిత్య జీవంలో ప్రవేశించాలి అని మహిమాయుక్తమైన ఆ పరలోకాన్ని విడిచి దేవా భూమి మీదకి వచ్చావు. మా కోసమే వచ్చావు, మా కోసమే మరణించావు, మా కోసమే మృత్యుని తిరిగి లేచావు. తండ్రి, మరలా మా కోసం వస్తావు. ఎందుకు అంటే నువ్వున్నటువంటి ఆ రాజ్యంలో మేమందరం కూడా బ్రతకడానికి యేసు నీకు స్తోత్రాలు. అందుకే నాయనా, భూమి మీద పుట్టిన మనిషి ఎలా కూడా బ్రతికేస్తే ఆ రాజ్యంలోకి ఎప్పటికీ రాడు. అందుకనే జీవం కలిగిన దేవుడు కనికరంలో మేము ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదు ఇవన్నీ తెలుసుకోవటానికి నా తండ్రి ప్రామాణికమైనటువంటి జీవ గ్రంథాన్ని మాకు ఇచ్చావు. అందుకే నువ్వు అంటున్నావు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన మనిషి జీవించును అంటున్నావు. ప్రభు మీకు స్తోత్రాలు. అట్టి దైవ కృపలో నా దేవ నాలుగు రోజుల ఉపవాస క్రమంలో రెండో దినంలోకి మేము వచ్చాం. ప్రభు మీకు వందనాలు. దేవా, ప్రార్థన ఒక్కటే హృదయాన్ని శుద్ధీకరించేది యేసు. కృపగల మీ నామంలో అపవిత్రమైన మా యొక్క చేతులు కడుక్కోవాలి అన్నా, మా హృదయం కడగబడాలి అన్నా దైవ చిత్తానుసారమైన దుఃఖంతో అది సాధ్యం యేసు. అందుకనే పొరపాట్లు లేని వారిగా యథార్థమైన హృదయంతో నీ రక్తమాంసంలో ప్రవేశించాలి. దేవా, నాలుగు దినాల ఉపవాస ప్రతిష్ఠ కూడికలో దినమునకు మూడు మార్లు నీ సన్నిధిలో విజ్ఞాపన ప్రార్థన ద్వారా మా హృదయం నీతో సమాధానపడగా నీ రక్తమాంసంలో మేము ప్రవేశించాలి. మాలో ఉన్న ఆదరణకర్తైన పరిశుద్ధాత్ముడు వర్ధిల్లాలి. యేసు మీకు స్తోత్రాలు. కృపగలిగిన దేవుడు తండ్రి, నీ కృతజ్ఞతలు నాయన. దేవా, జీవము కలిగిన దేవుడు కనికరంలో మమ్మల్ని బట్టి ఏ మనిషి కూడా నీకు సాక్ష్యం ఇవ్వక్కర్లేదు. వాళ్ళు మా గురించి ఏమనుకుంటారో వీళ్ళు మా గురించి అస్సలు అవసరం లేదు. ఎందుకంటే జీవాధిపతి అయిన నీకు మా అంతరంగంలో ఏముందో నీకు తెలుసు, మా క్రియలేంటో నీకు తెలుసు, మా ఆలోచన ఏంటో నీకు తెలుసు, మా తలంపులు ఏంటో నీకు తెలుసు. అందుకని నువ్వు అంటున్నావు, సర్వాధికారం కలిగిన దేవుణ్ణే కాదు, నిరూపణ కలిగిన దేవుణ్ణి కూడా అంటున్నావు. యేసు నీకు స్తోత్రాలు. దేవా, నీ నామానికి నువ్వు మహిమ తెచ్చుకునే దేవునివి. ఆ మహిమ తండ్రి నీ స్వాస్థ్యమైన ప్రజల ద్వారా అది రావాలి అనే మా కోసం నిరీక్షణతో నువ్వు ఎదురు చూస్తున్నావు. ఒకవేళ తండ్రి మా నిరీక్షణ బట్టి మేము ఆశ కోల్పోవచ్చేమో, కానీ జీవం కలిగిన తండ్రి నీ సంకల్పం చేత నువ్వు ఎన్నుకున్న నీ బిడ్డల పక్షంగా నీ నిరీక్షణ ఎప్పుడూ కూడా వమ్ము కాదు యేసు. నీకు స్తోత్ర. కనికరం కలిగిన దేవుడు నాయనా దేవా, నీ పని కంటే శ్రేష్టమైనది భూమి మీద ఏదీ లేదు, నీ సన్నిధి కంటే లాభకరమైనది ఏదీ లేదు. అలాంటి మీ సన్నిధిని కాదనుకుని దేవా దేనికోసమో ప్రయాస మనుషులు వ్యర్థులైపోతున్నారు యేసు. నీకు స్తోత్ర. అందుకే నువ్వు అంటున్నావు తండ్రి, నీలో ఉండి మేము ఫలించాలి, నీకు వేరుగా ఉండి మేమేది చేయలేము అంటున్నావు యేసు. నీకు స్తోత్ర. దేవా, నీలో అంటుకట్టబడినది మరింతగా ఫలించినట్లుగా పనికిరానివన్నీ తీసివేస్తానన్నావు దేవా, వింటు ద్వారా విశ్వాసం కలుగునన్నావు. అందుకనే నాయన కృపగల మీ నామంలో తత్వజ్ఞానం చేత మేము నింపబడాలి. భగవంతుడి మనసులో ఏముందో మేము తెలుసుకోవాలి. జీవం కలిగిన దేవుని కృపలో దైవ చిత్తం ఏంటో తెలుసుకొని ఆ చిత్తాన్ని నెరవేర్చడానికి మేము సిద్ధపాటు కలిగి ఉండాలి ప్రభు. మీకు స్తోత్ర. సకలము చేయగలిగిన కనికరం పొందిన తండ్రి నీకు వందనాలయ్యా. ఉదయకాల విజ్ఞాపన ప్రార్థనలో, మధ్యాహ్నకాల విజ్ఞాపన ప్రార్థనలో, రాత్రికాల విజ్ఞాపన ప్రార్థనలో ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవ మీరు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించినందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నా. దేవా, ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనము అన్నావు. ఉపవాసాన్ని బట్టి దేహం కొంచెం బలహీనమవుట నిజమే, కానీ జీవం కలిగిన దేవుని యొక్క మాట ఆ దేహాన్ని బలపరచునని నీ వాక్యం సెలవిస్తుంది కనుక నీ కృపలో నీ శక్తి బలం ఇప్పుడు మాకు అవసరమని నీకు తెలుసు. మా ప్రాణాత్మ శరీరాలను స్వాధీనపరచుకో. గట్టి బలంతో సైతమును మాట్లాడించగలిగిన దేవుడు నాయనా, నువ్వు కోరుకున్నది ఏది కూడా నిష్ప్రయోజనం కానేరదు. ఎందుకంటే నువ్వు కోరుకున్నది ప్రయోజనకారిగా మార్చబడకపోతే దేవా నిన్ను శక్తిహీనుడు అంటారు. అందుకనే ప్రభు నీకు స్తోత్ర. మోషే కూడా అన్నాడు, ఇజ్రాయేల్ ప్రజలను సంహరిస్తే ఆ దేవుడు రక్షించలేక అరణ్యంలో తన యొక్క బిడ్డలను చంపేశాడు అనే అపకీర్తి నీకు రాకూడదు అన్నాడు మోషే. తండ్రి నీకు స్తోత్ర. అందుకనే నాయనా నీ సంకల్పం చొప్పున ఎన్నుకున్నది ఏదైనా కూడా అది గొప్ప ప్రయోజనకారిగా నీ చిత్తాన్ని నీ సంకల్పాన్ని సంపూర్ణంగా నిర్వర్తించి మరలా నీ దగ్గరికి రావాలి యేసు. అదే నీ పిలుపులో నాకున్న అతిశయం తండ్రి నీకు స్తోత్ర. ఆదరణకర్తైన పరిశుద్ధాత్ముడు మాతో మాట్లాడుచుండగా దేవా సాహసోపేతమైన విశ్వాసంతో దేవుని కోసం శూరకార్యాలు చేసే ధైర్యంతో మేము నింపబడినట్లుగా దేవా వినగలిగిన చెవులు గ్రహించగలిగిన ఆత్మ మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. జీవం కలిగిన దేవుని యొక్క ప్రేమ చేత ఆకర్షింపబడి జీవవాక్యం కూడి వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా వందనాలు. మహాగణుడైన దేవుని యొక్క గొప్ప కృపలో మరి నాలుగు రోజుల ఉపవాస క్రమంలో రెండో రోజులోకి వచ్చాం. మరి ఈ రోజు ఐదు గంటలు ప్రార్థన చేసుకున్న వాళ్ళు ఎవరు? ఒకటి, రెండు, ఇంకా ఐదు గంటలు చేసుకున్న వాళ్ళు ఎవరు?
దేవుడు చెప్తున్నాడు, ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యం. ఉపవాసం ఉన్న వాళ్ళు ఎంతమంది చేయొద్దండి? ఉపవాసం కాదు, మీరుంది పస్తు. ఉపవాసము ప్రార్థన లేని ఉపవాసం పస్తుతో సమానం. మహా అయితే తినాల్సినటువంటి ఆహారాన్ని వదులుకొని వచ్చారు, అంతేగా. ఏమా ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యం. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమల్లా. అపోస్తులు ఏమడిగారు? మేము ఎందుకని ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాము అంటే మీ అల్ప విశ్వాసం చేతనే. అల్ప విశ్వాసం ఎలా పోద్ది అంటే ఉపవాస ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యము. మరి ఉపవాసం ఉన్నప్పుడు నువ్వు ఎన్ని గంటలు చేసుకోవాలి? ప్రతిరోజు రెండున్నర గంటలు చేసుకోవాలి. ఉపవాసం ఉన్నప్పుడు ఐదు గంటలు ప్రార్థన చేసుకోవాలి. ఐదు గంటలు నువ్వు ప్రార్థన చేసుకోకుండా ఉపవాస ప్రార్థనకి నేను ఉన్నాను అంటే అర్థం ఏంటి? నువ్వు ఉపవాసం కాదు, నువ్వు పస్తు. అర్థమైందా? పస్తుతో ఉన్న ప్రార్థనకి దేవుడు ప్రతి జవాబు ఇవ్వడు. ఉపవాస ప్రార్థనకి ప్రతిదానికి కూడా ఖచ్చితంగా దేవుడు నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ సమాధానాన్ని ఇస్తాడు. అర్థమైందా? అవునా? అందుకనే ఎలా పడితే అలా ఉపవాసం ఉండిపోవటం. అర్థమైందా? ఏదైనా సమస్య రాగానే నేను ఉపవాసం ఉంటా, దేవుడి దగ్గర అడుగుతా, మంచిదే. అవునా? ఉపవాసం ఉంటానని నువ్వు తీర్మానం చేసుకున్నావు అంటే ఏం చేయాలి? ఇరవై నాలుగు గంటలు ఐదు గంటలు దేవుడి సన్నిధిలో మోకరించి అడగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును. అవునా? ఎప్పుడైతే అడగటం మొదలు పెడతామో వెతకడానికి దేవుడు శక్తిస్తాడు. ఎప్పుడైతే వెతకడం మొదలు పెడతామో తట్టడానికి దేవుడు శక్తిస్తాడు. ఈ మూడు ఎప్పుడు జరుగుతాయో దేవుడు నువ్వు అడిగిన దానికి సమాధానాన్ని ఇస్తాడు. అవునా కదా? అవునా? మరి ఉపవాసం రోజు నువ్వు ప్రార్థన చేసుకోకుండా, ప్రత్యేకింపబడినటువంటి సమయాన్ని అప్పగించకుండా, అందుకే దేవుడు అంటాడు దేవుణ్ణి శోధించకూడదు. అవునా? దేవుణ్ణి అడగాలి కానీ ఎప్పుడు దేవుణ్ణి శోధించకూడదు. అవునా కదా? అవునా? గుర్తుపెట్టుకో, జీవం కలిగిన దేవుని గొప్ప కనికరంలో ఉపవాసం ఉన్న ప్రతి వాళ్ళు కూడా ప్రతిరోజు అంటే నువ్వు నువ్వు ఎప్పుడు ఉపవాసం ఉంటావో అప్పుడు ఐదు గంటలు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి కలిపి ఐదు గంటలు నువ్వు ప్రార్థన చేసుకోవాలి. మిగిలిన రోజుల్లో రెండున్నర గంటలు ప్రార్థన చేసుకోవాలి. అందుకే సంఘపక్షంగా శుక్రవారం ఒకరోజు ఉపవాసం. అవునా? ఇష్టమైన నోళ్ళు బుధవారం ఉంటున్నారు. చాలా మంది మన మందిరంలో బుధవారం ఉండట్లా, శుక్రవారం మాత్రం అందరూ ఉంటున్నారు. అవునా? ఏడు రోజుల్లో ఒక రోజు ఐదు గంటలు ప్రార్థన చేసుకోలేవా? నీ సమస్యల కోసమేగా, నీ జీవితం కోసమేగా, నీ పిల్లల కోసమేగా, నీ కోసమేగా, అవునా? నీ స్వస్థత కోసమేగా, నీ కుటుంబం కోసమేగా, ఆయన కోసం కాదు మనం ఉండేది. అందుకే దేవుడు అంటాడు, ఆయన సిలువ మీద తీసుకెళ్లేటప్పుడు మరి స్త్రీలు అనేక మంది ఏడుస్తుంటే దేవుడు ఒక మాట అంటాడు, నా కోసం ఏడవద్దు, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. అవునా? మరి మీ పిల్లలు క్షేమంగా ఉండాలంటే అందుకనే వారానికి ఉన్న ఒక్కో ఉపవాసము, అవునా, ఐదు గంటలు మీరు ప్రార్థన చేసుకోవాలి. నాలుగు రోజులు ఉపవాస క్రమంలో ఆదివారం ఎటు మనకు అంత టైం ఉండదు, ఉదయకాల ప్రార్థనకే టైం ఉంటుంది. కాబట్టి మిగిలిన మూడు రోజులు ఐదు గంటలు ప్రార్థన చేసుకొని సృష్టికర్త అయిన దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరం పొందుకుందాం.
సరేనా? మరి దేవుడి కృపలో నేను కూడా ఈ గంటలు చేస్తున్నా. దేవుని స్తోత్రం. నా మీకు ఒక విషయం చెప్తా. ఒక అమ్మాయి జరిగితే ఒక అమ్మాయి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళింది. ఆ ఇంటర్వ్యూలోనంట చాలా మంది జనం వచ్చారంట ఉద్యోగం కోసం. అంట దానికి వాళ్ళు ఇచ్చింది, నీ బలమంతా ఉపయోగించి నువ్వు ఆ బ్యాటరీని ఎలా కూడా లాక్కొస్తే నువ్వు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవచ్చు అన్నారంట. ఏదైనా ఈ ఉద్యోగం నాకు అవసరం కనుక సహాయకుడిగా దేవుడే ఉంటాడు అనుకుందంట. వెళ్ళి మరి అది లాగటం మొదలు పెట్టిందంట. ఆ అమ్మాయి ఎంత కష్టపడి లాగినా ఒక్క ఇంచి కూడా ముందు కదలట్లేదంట. అవునా? అయితే మనసులో అనుకుంటుందంట, ఇది కనుక నేను లాక్కపోతే ఈ యొక్క ఉద్యోగం నాకు రాదు, నా కుటుంబం చాలా కష్ట పరిస్థితుల్లో ఉంది, మరి ఏదైనా సరే దీన్ని నేను లాగాల్సిందే అని మొండిగా అనుకుంటుందంట. తన శక్తినంతా ఉపయోగిస్తుందంట. వీళ్ళు నవ్వుతున్నారంట. ఏమైనా అంటే నీ బలాన్నంతా ఉపయోగించి నువ్వు లాగు, నువ్వు లాగగలవు అని చెప్తున్నారంట, నవ్వుతున్నారంట. వాళ్ళు ఎగతాళి చేస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా కూడా అమ్మాయికి అర్థం కాలేదంట. చాలా ఉక్రోషం వస్తుందంట, దుఃఖం వస్తుందంట. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించిందంట, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించి ప్రయత్నించిందంట. వాళ్ళు అంటున్నారు, ఒక గంట సమయం నీకు ఇస్తున్నా, నీ బలమంతా ఉపయోగించి దీన్ని నువ్వు లాగు అన్నారంట. ఏమా మరి ఏమైనా సరే ఈ గంట సమయంలో నేను లాగాల్సిందే అనుకుందంట. బాగా ప్రయత్నించిందంట, మళ్ళీ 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 ప్రయత్నించిందంట. ఏమైంది చివరికి? మళ్ళీ మళ్ళీ ప్రయత్నించిందంట. ఓడిపోయాను అనుకోలేదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించిందంట. ఏమవుతుంది? ఓడిపోవటం అనేది తిరిగి ప్రయత్నం చేయకపోవటం అని చెప్పాను నేను. అవునా? మళ్ళీ మళ్ళీ ప్రయత్నించిందంట, చాలాసేపు ప్రయత్నించిందంట. చివరికి ఏమైంది? ఒక్క ఇంచు కూడా కదలలేదంట. అర్థమైందా? ఇంకా వెంటనే అమ్మాయి ఏడుస్తా, ఆడపిల్లని కూడా తెలియకు చూసుకోకుండా అన్ని క్వశ్చన్స్కి నేను ఆన్సర్ బాగా చేసినా కూడా నాకు ఉద్యోగం ఉంటే ఇష్టం లేక ఒక ఇంచు కూడా కదలలే కదలలేకపోయా. ఆడపిల్లలు అంత బరువు లాగుతారా, మీకు తెలిసే నన్ను అవమానిస్తున్నారు, హేళన చేస్తున్నారు అని చెప్పి మీకు జాలి లేదు, దయ లేదు, కనికరం లేదు అని ఏడ్చుకుంటా పరిగెత్తుకుంటా వెళ్ళిపోయిందంట బయటికి. వెళ్ళిపోయిన తర్వాత అనుకుందంట, ఇంక ఈ ఉద్యోగం నేను ఎటో సంపాదించలా, నాన్నకి నేను మొహం చూపించలేను, పోనీ నేనన్నా బరువు తగ్గుతా, మిగిలిన వాళ్ళన్నా నాన్న ఎలా కూడా పోషిస్తాడు, చచ్చిపోదామని పక్కన ఒక నది ఉందంట, అక్కడికి వెళ్ళి నిలబడిందంట. దానిలో దూకపోతుంటే వెనక నుంచి ఒక చెయ్యి ఆపిందంట. ఎవరైనా వెనక్కి తిరిగి చూస్తే ఆ ఇంటర్వ్యూస్ చేసిన వాళ్ళు ఒక అతనంట. అతను అడిగాడంట, ఇంత చదువుకున్నావు, కుటుంబం యొక్క ఆధారం కావాలనుకున్నావు, నాన్న కష్టాన్ని తీసేసుకోవాలనుకున్నావు, మరి ఇంత కాన్ఫిడెంట్గా నువ్వు ఉద్యోగానికి వచ్చి లేని ధైర్యాన్ని కూడబెట్టుకుని హుందాగా నడిచి మమ్మల్ని అందరినీ మెప్పించావు. అడిగిన ప్రతి ప్రశ్నకు సమాధానం చెప్పావు అంటే నీకు సబ్జెక్ట్ ఉంది, అవునా? కానీ జీవితం యొక్క విలువేంటో తెలుసుకోలేనటువంటి అజ్ఞాన స్థితిలో నువ్వు ఉన్నావు. నేను నీకేం చెప్పా? నీ బలాన్నంతా ఉపయోగించు, నీకు గంట సమయం ఇస్తా, నువ్వు దాన్ని లాగగలవు అని నేను చెప్పాను. అంటే ఆమె ఏం చేయాల? నీ బలాన్నంతా ఉపయోగించు, ఒక గంట సమయం నువ్వు తీసుకో, ఈ గంట సమయంలో నీ బలాన్నంతా ఉపయోగించి నువ్వు లాగితే ఖచ్చితంగా దాన్ని ఈ మూలకు తీసుకొస్తావు అని అన్నాను కదా. కానీ నువ్వు ఆ పని చేయలేదు. అంటే ఏం చేయలేదు? వింటున్నారా అసలు? ఏం చెప్పాడైనా? ఒక గంట సమయం నీ బలాన్నంతా ఉపయోగించి నువ్వు లాగు, అవునా? ఖచ్చితంగా నీకు అది కదులుద్ది అని నేను చెప్పాను కదా. అంటే చేయలేదనేగా. ఏం చేయలేదు? ఏం చేయలేదు? నీ బలాన్నంతా ఉపయోగించి ఒక గంట సమయం నీకు ఇస్తున్నా, దాన్ని లాగు, ఖచ్చితంగా నువ్వు లాగుతావు నేను చెప్పానుగా అని అంటున్నాడుగా. అంటే ఆమె ఏం చేయలేదుగా. అంటే ఏం చేయలేదు? బలాన్ని బలాన్ని ఉపయోగించలే, అవునా? బలాన్ని ఉపయోగిస్తే ఖచ్చితంగా లాగుద్ది, అవునా? ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, గంట సమయం ఎందుకు ఇచ్చాడు? గంట సమయం ఎందుకు ఇచ్చాడు? తనలో ఉన్న ఆత్మస్థైర్యానికి గంట కావాలా? ఆత్మ ఎప్పుడు మనలోనే ఉంటారు యేసయ్య, అవునా? ఏమా ఇక్కడ అతను చెప్పింది ఏంటి అంటే, నీ బలాన్ని ఉపయోగించి, అవునా? జీవం కలిగిన దేవుడు కనికరంలో మా ఇప్పుడు ఆ బలం ఏంటి? ఆ బలం ఏంటి? ఇప్పుడు బలహీనరాలు అయిపోయిందిగా. బలం రావాలంటే ఉద్యోగం రావాలి, అవునా? ఎవరి కోసం బలం? తన కుటుంబం కోసం. తన బలాన్నంతా ఉపయోగించి గంట సమయం ఇస్తున్నానంటే అర్థం ఏంటంటే, ఆమె బలం ఆమె కుటుంబం, అవునా? ఆమె బలము ఆమె కుటుంబ సభ్యులు, అవునా? ఆమె బలము ఆమె బంధువులు, ఆమె బలము ఆమె స్నేహితులు, అవునా? నిన్నొక్క నేనొక్కదాన్ని లాగమనలేదుగా, నీ బలాన్ని ఉపయోగించు, గంట సమయం నీకు ఇస్తున్నా, తేలిక ఇక్కడి నుంచి అక్కడ పెడతావు అని నీకు చెప్పాగా. నువ్వు వినకుండా, నీ జీవితం విలువ తెలుసుకోకుండా, నేను అడిగిన ప్రశ్నలో ఉన్నటువంటి సమాధానం ఏంటో వెతుక్కోకుండా చచ్చిపోతా చచ్చిపోతా చచ్చిపోతే జీవితం యొక్క విలువ తెలుస్తుందా అని అడిగాడు.
అర్థమైందా? ఏమా అవునా? అర్థమవుతుందా? మరి కృపగల దేవుడి నామంలో ఒంటరి ప్రార్థన మనకు అవసరమే. ఒంటరి ప్రార్థన మనం చేసుకోవాలి. అవునా? ఒంటరి ప్రార్థన మనం చేసుకొని మన బలాన్ని ఉపయోగించి దేవుడి కోసం శూరకార్యాలు మనం చేయాలి. అర్థమైందా? ఎందుకు అంటే క్రైస్తత్వాన్ని స్వీకరించిన తర్వాత నేను నాది అనేది కుదరదు. అర్థమైందా? అందుకని ఇక్కడ చెప్పేది ఏంటి అంటే మన కుటుంబం మనకు బలం అవ్వాలి, మన బంధువులు మనకు బలం అవ్వాలి, మన స్నేహితులు మనకు బలం అవ్వాలి. అవునా? మన కష్ట స్థితిలో మనకు అవసరమైనప్పుడు, అర్థమైందా? మీకు ఒకసారి చెప్పాను, మనం కష్టంగా బాగా బాధగా ఉన్నప్పుడు మొట్టమొదటిగా ఏ వ్యక్తి అయితే మనకు గుర్తొస్తారో వాళ్ళే మనల్ని ప్రేమించేవాళ్ళు. అవునా? బాధ కలిగినప్పుడు ఎవరితోనైతే మొదట షేర్ చేసుకోవాలనుకుంటామో వాళ్ళే మనల్ని ప్రేమించేవాళ్ళు. చెప్పానుగా. ఏమా? కుటుంబం కోసం బతకాలి, ఉద్యోగం సంపాదించాలి, ఏదో అక్కడ ఉండాలి, ఏదో ఇక్కడ ఉండాలి. అవునా? వాళ్ళ తర్వాత సంఘం. అవునా? కానీ ఇక్కడ ఆసక్తితో ప్రార్థన చేస్తుంది పేతురుని అంటి పెట్టుకున్న వాళ్ళు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది పేతురు యొక్క వాక్యాన్ని విని సంఘంగా మార్చబడిన వాళ్ళు. అవునా? దేవుడు ఏ ప్రార్థన విన్నాడు? సంఘము పేతురు కోసం అత్యాసక్తితో ప్రార్థన చేయగా పరలోకం నుండి దేవదూత దిగి వచ్చి పేతుర్ని విడిపించెను అంటున్నాడా? అవునా కదా? అవునా? గుర్తుపెట్టుకో, జీవం కలిగిన దేవుని కృపలో ఏ సమస్య నీకు పరిష్కారం అవ్వాలి అన్నా, ఏ ప్రశ్నకు నీ దేవుడి దగ్గర నుంచి సమాధానం రావాలి అన్నా, సృష్టికర్త అయిన దేవుడు ఒకటి చెప్తున్నాడు, నీ బలాన్ని ఉపయోగించు. అర్థమైందా? నీ బలాన్ని ఉపయోగించు. ఏంటి మన బలము అంటే మన కుటుంబమే మన బలం. దేవుని స్తోత్రం. అవునా? అందుకే దేవుడు అంటాడు, సహోదరుల ఐక్యత ఎంత మనోహరము, ఎంత మేలు. ఒక బలాన్ని బట్టి అన్ని సమస్యలు పరిష్కరింపబడతాయి కనుక నిత్యము దేవుడి సన్నిధిలో మనం ఏమ ఏమడగాలి? ఏమడగాలి? నా కుటుంబం యొక్క బలాన్ని నేను ఉపయోగించుకునే నిమిత్తం, అనేక మందికి ఉపయోగకరంగా ఉండే నిమిత్తం నా కుటుంబాన్ని నువ్వు బలపరచు. కుటుంబం బలపరచబడాలంటే ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మన సంఘములో ఉంచవా ప్రభు, ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మన సంఘములో ఉంచవా ప్రభు. ఐక్యత తీసేదేంటి? ఐక్యత పోయేది దేని వల్ల పోద్ది? ఐక్యత మధ్యలో దేని వల్ల పోద్ది? ఇప్పుడు మన ఇద్దరు బాగా ఫ్రెండ్స్ గా ఉన్నాం, అవునా? ఫ్రెండ్స్ గా ఉన్న మన మధ్యలో విభేదం వచ్చిందంటే దేనివల్ల?
ఆ? ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒక అబ్బో నువ్వు తెగ ప్రా స్నేహం చేస్తున్నావు కానీ ఆ ఉద్దేశం ఉందిలే, ఏదో ప్రార్థన చేస్తున్నావు వాడుకుంటుంది కానీ తర్వాత నీ ముఖం కూడా చూడదు. అవునా? అసలు ఎంత బలంగా పనిచేస్తున్నాయి అంటే ఆ మాటలు. ఏమా ఇక డిసైడ్ అయిపోతాడు పక్కన, ఆ వేస్టేనా. ఇంకా అక్కడి నుంచి వాడికి ఏం కనిపిస్తుంది? మనం ఏం చేసినా కూడా ప్రతికూలంగానే కనిపిస్తుంది. అవునా? అందుకని సంఘం ఐక్యత ఉండాలి అంటే, సమాధానంగా ఉండాలి అంటే, అవునా, మన యొక్క అవసరంలో బలంగా మార్చబడాలి అంటే దేవుణ్ణి ఏమడగాలి? పెట్టినాడయా సాతాను కలవంబులను, చెదరగొట్టినాడయా విశ్వాసులను, పెట్టినాడయా సాతాను కలవంబులను, చెదరగొట్టినాడయా విశ్వాసులను, గద్దించవా తండ్రి అపవాదిని, గద్దించవా తండ్రి అపవాదిని, ఆత్మబలము మాకీయవా ప్రభు, ఆత్మబలము మాకీయవా ప్రభు, ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మన సంఘములో ఉంచవా ప్రభు, ఐక్యతను ఇవ్వవా ప్రభు, సమైక్యతను మన సంఘములో ఉంచవా ప్రభు. ఆత్మీయ పోరాటం మాకు అందరం పాడదాం. యుద్ధములో జయమును మాకు ఇమ్మయా, ఆత్మీయ పోరాటం మాకు నేర్పయా, యుద్ధములో జయమును మాకు ఇమ్మయా, జీవింపజేయుమా నీ ఆత్మను, జీవింపజేయుమా నీ ఆత్మను, ఆత్మల భారం మాకీయవా ప్రభు, ఆత్మల భారం మాకీయవా ప్రభు, ఐక్యతను ఇవ్వవా ప్రభు.